ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేయడానికి ముఖ్య ఉద్దేశము ఎన్నికల సమయంలో ప్రతిపక్ష హోదాలో అరకువేలి గడ్డపైన వేలాది సంఖ్యలో వచ్చిన జనాలు సాక్షిగా కూటమి రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకు ఇచ్చిన హామీ జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలని ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది గిరిజనులకు ఇచ్చిన హామీ తక్షణమే నెరవేర్చాలి గౌరవ ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు ఏప్రిల్ ఇరవయో తేదీన పిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేశారు అది డగాడిఎస్సీ అని మేము కాంగ్రెస్ పార్టీ నుండి ఖండిస్తున్నాం రాష్ట్రంలో లక్షలాది మంది సుమారుగా ఇరవై లక్షల మంది ఉంటే పదహారు వేల మంది చిల్లర పైచిలుకలు ఏ విధంగా సరిపోతుంది ఉద్యోగులని మేము ప్రశ్నిస్తున్నాం మెగా డిఎస్సీ అంటే సుమారు యాభై వేలు ముప్పై వేలు పోస్టులు తీస్తే అది మెగా డిఎస్సీ అవుతుంది గిరిజనులకి రెండు వేల ఇరవైలో నంబర్ మూడు సుప్రీంకోర్టులో కొట్టి వేసినప్పటి నుండి గత రాష్ట్ర ప్రభుత్వ వైకాపా నాయకులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మౌనంగా ఉండేరు వారు తప్పు చేశారని ఇప్పుడున్న కూటమి నాయకులు మీరు కూడా తప్పు చేయవద్దు అని కాంగ్రెస్ పార్టీ నుండి మిమ్మల్ని అడగదలుచుకుంటున్నాం గిరిజనుల కోసం గిరిజన ప్రజానికల కోసం గిరిజన హక్కులు చట్టాలు పటిష్టంగా అమలు చేయవలసిన బాధ్యత మీకు ఎంతైనా ఉంది గత రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేసింది మేము కూడా తప్పు చేస్తాం మేము కూడా మౌనంగా ఉంటామంటే గిరిజన ప్రజానికం చూస్తూ ఊరుకోదు క్షమించరాని నేరం మీరు చరిత్రలో మిగిలిపోతారు బీజేపీ కేంద్ర రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వంలో వచ్చి గిరిజన హక్కులు చట్టాలు తుంగలో తొక్కుతుంది గత రాష్ట్ర ప్రభుత్వం కూడా మౌనంగా ఉండింది బీజేపీతో కూటమితో ఉన్నది ఇప్పుడు కూటమి రాష్ట్ర ప్రభుత్వము గిరిజనుల పక్షాన మీరు పార్లమెంట్లో లేవదేయండి గిరిజన చట్టాల కోసం అసెంబ్లీలో మీరు నిలదీయండి అని కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం ఇక్కడ ఉన్నటి అల్లూరి సీతారామరాజు జిల్లా పార్లమెంట్ పరిధిలో ఉన్న కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ గిరిజన నాయకులకు కాంగ్రెస్ పార్టీ నుండి మేము ప్రశ్నిస్తున్నాం స్పెషల్ డీఎస్సీ కోసం మీరు మౌనం ఈడండి స్పెషల్ డీఎస్ నోటికేషన్ విడుదల చేయాలి అదేవిధంగా ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి అరవై నాలుగు శాఖల్లో కూడా సుమారు అరవై నాలుగు శాఖలు ఉన్నాయి ఈ శాఖలన్నిటిలో కూడా గిరిజన అభ్యర్థుల చేతనే భర్తీ చేయాలని గిరిజన నిరుద్యోగులకు ఉద్యోగ భద్ర చట్టం ఈ ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది గిరిజన ప్రాంతంలో అమాయకులు అనేక రకాలుగా అన్ని విధాలుగా నష్టపోతున్నారు మీరు గిరిజనులకు మభ్య చె మభ్య పెట్టి అటవీ సంపదని దోచిపెట్టడానికి మీ పర్యటనలు చేస్తున్నారు కానీ గిరిజన నిధువతకు గిరిజన ప్రజానికానికి ఎటువంటి లాభం లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది మొన్న ఐటీడే డే సర్వసభ్య సమావేశంలో కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా దారుణం ఇప్పటికైనా కళ్ళు తెరవండి గిరిజన యువత ఈడీ పిఎస్సి ఈఈడి చేసిన అభ్యర్థులు మీరందరు ఎక్కడున్నా సరే చెట్లలో పుట్టల్లో ఉన్న మీ సెల్ ఫోన్లో చూస్తే బందీ అయి క్రికెట్కి ఆటకి మీరు మౌనంగా ఉంటే భవిష్యత్తులో చాలా పరిమాణాలు ఎదుర్కోవాల్సి వస్తుంది మన హక్కులు చట్టాలు కోల్పోతాం ఇప్పటికైనా కళ్ళు తెరిచి బయటికి రండి పోరాటం ప్రజా పోరాటానికి మనం అందరం ఏకమవుతాం కలిసికట్టుగా పోరాటం చేద్దాం కలిసికట్టుగా మన హక్కులను చట్టాలని సాధిద్దామనేసి ఈ సందర్భంగా యువతకు కాంగ్రెస్ నుండి పిలుపునిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు గిరిజన నిరుద్యోగులకు ఉద్యోగ భద్రత చట్టం తీసుకురావాలనేసి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి సూపర్ శిక్ష హామీలు నెరవేర్చాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నారు ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਜੈ ਕਾਂਗਰਸ ਕੱਚਾ ਸੀ ਮੱਲੀ ਵਿੱਚ